నేటి దినపు ఆత్మీయ ధ్యానం. మన రక్షకుడైన యేసుక్రీస్తు దేవుని పరిశుద్ధ నామములో ప్రియమైన దేవుని నా హృదయపూర్వక వందనాలు, ప్రైజ్ the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు అందిస్తున్న గొప్ప వాక్య సందేశం ఆది కాండము పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితం నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవాదేవుడు నీతో తెలియపరుస్తున్న గొప్ప విషయం ఏంటంటే, నేను నిన్ను గొప్ప చేయబోతున్నాను, నీవు ఆశీర్వాదంగా ఉంటావు, నిన్ను ఆశీర్వదిస్తాను, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు, గొప్ప జనముగా నేను చేస్తాను. అంతమాత్రం కాదు, నీ నామాన్ని నేను గొప్ప చేస్తాను, నీ పేరునే గొప్ప చేస్తాను. ఈ మాట బైబిల్ గ్రంథమందు అబ్రహాంతో దేవాదేవుడు తెలియపరిచాడు. అబ్రహాము ఒంటరిగా ఉన్నప్పుడు ఆయనను చెప్పాడు, ఆయనకు తెలియపరిచాడు ఏంటంటే, నువ్వు ఒంటరివాడుగా నేను నిన్ను పిలవలేదు, ఒంటరిగా ఉంచను కూడా, నిన్ను గొప్ప జనంగా చేస్తాను. ఆయన అన్ని రకాలుగా ఐశ్వర్యవంతుడు, ధనవంతుడైన వ్యక్తి. ఆది కాండం పన్నెండో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూస్తాము, నువ్వు లేచి నీ బంధువుల నుంచి, నీ ఊరు నుండి, స్వదేశం నుండి నువ్వు నేను చెప్పే దేశానికి రమ్మని దేవుడు పిలుచుకుంటాడు. మరి అప్పుడు ఆయన ఆయన మాట అబ్రహాం వినడానికి ఎంతో ఇష్టపడతాడు. దేవుడు అంటాడు, నువ్వు లేచి వస్తే నేను చెప్పిన మాట వింటే నేను గొప్పగా చేస్తాను, గొప్ప జనంగా చేస్తాను. ఈరోజు అన్నీ వదులుకొని ఈరోజు ఒంటరి స్థితిలో ఉన్నటువంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే, నా ప్రియ దేవుని కుమారుడు కుమార్తె, ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఒంటరిగా ఉన్నావా, దుఃఖంతో ఉన్నావా, బాధతో ఉన్నావా, ఆశీర్వాదం లేక శాపాన్ని వేస్తున్నట్టు ఉన్నావా, నేను నిన్ను గొప్ప చేయబోతున్నాను, నీ నామాన్నే గొప్ప. ఈరోజు నీ పేరు ఎత్తడానికి భయపడుతున్నారు కావచ్చు, కానీ నువ్వు చెప్తున్నావు అందరి నీ గురించి గొప్పగా చెప్పుకునేలాగా నా దేవుడు చేయును గాక. ఆమెన్. నిజంగా అండి, ఆ పలానా వ్యక్తి, ఆ వాడు వద్దు, ఆమె వాళ్ళ గురించి మనం మాట్లాడినా మాట్లాడకూడదని చెప్పేసి ఒక భయంకరమైన పరిస్థితిలో ఆ స్థితిగతుల మధ్యలో నువ్వు నివాసం చేస్తుండొచ్చు. అట్లాంటి పరిస్థితులు నువ్వు ఎదుర్కొన్నావేమో, బాధపడ మాకు, ధైర్యంగా ఉండు. ఇక నుంచి దేవుడు చెప్తున్నాడు, అందరి నీ గురించి గొప్పగా మాట్లాడుకునే రోజు రాబోతా ఉంది. నేను అందరి చీ వీడు ఎందుకు, వీడు బ్రతికెందుకు అన్నట్టుగా అన్నట్టుగా పరిస్థితిలో ఉన్నప్పుడు తలదించుకున్నావేమో. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, వాగి వాగ్దానం నమ్ము, నువ్వు తల ఎత్తుకుని తిరగబోతున్నావు, నువ్వు గొప్ప జనంగా చేయబోతున్నాను, నువ్వు గొప్ప స్థితిలోకి రాబోతున్నావు. ఈ గొప్ప స్థితి గొప్ప స్థితి అంటే ఏంటండి? అంటే నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో దాంట్లో ఉన్నతమైన స్థానం దేవుడు ఇవ్వబోతున్నాడు. నీ బంధువుల ముందు నిన్ను ఉన్నతంగా నిలబెట్టబోతున్నాడు. నీ స్నేహితుల ముందు నిన్ను గొప్ప స్థాయికి తీసుకెళ్ళబోతున్నాడు. అందరు అనుకున్న దానికంటే వీడి వీడిగా వీడి జీవితం ఇంతే, నాశనం అయిపోయాడు, వీడు ఎంతే, వీడి బతికింతే అని చెప్పి అందరు అనుకున్న పరిస్థితులు ఉంటే ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, నువ్వు అట్లా బాధపడమాకు నా కుమారుడు కుమార్తె, నేను నిన్ను గొప్ప చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు ఆశీర్వాదంగా ఉంటావు, నీ నామాన్ని నేను గొప్ప చేస్తాను. నీ పేరు ఎత్తడానికి చాలా భయపడ్డారేమో, భయపడుతున్నారేమో, కానీ దేవుడు చెప్తున్నాడు, ఇక నుంచి నీ పేరు పలానా వాళ్ళ పేరు నిన్ను నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసుకొని నీ ద్వారా అనేకులు ఆశీర్వదించబడబోతా ఉంటారు. నువ్వు ప్రక్కన ఉంటే ఈరోజు ఏ వీడు నా ప్రక్కన ఉండదు, ఏమైనా ప్రక్కన ఉండదు, అంతా నాకు ఆవశ్యకరమై ఉండ ఉండొద్దు అని చెప్పేసి అనుకుంటారేమో. ఇప్పుడు పలానా వ్యక్తి నా దగ్గర ఉంటే ఎంత బాగుండు అని చెప్పి అనుకున్న దేవుడు చేస్తాడు ఖచ్చితంగా. ఇది ఈ వాక్యం నమ్మితే ముమ్మాటికి సత్యం నెరవేర్చబడి తీరుతుంది. ఆమేన్. నిజంగా ఇంత గొప్ప ధైర్యపరిచే మాటను దేవాదేవుడు ఎంత చక్కగా తెలియపరుస్తున్నాడండి. నేను గొప్ప చేస్తాను. ఎవరండి, ఎవరు ఎవరికి ఎవరు ఏం చేస్తారు మనం మన కొరకు? ఎవరేం చేయలేరు. యేసు ప్రభు దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను గొప్ప చేస్తాను. ఇప్పుడు ఇంకో వ్యక్తి గొప్పగా ఎదుగుతుంటే స్వార్థం, ఈర్ష్య, పగ, వీడు నాకంటే గొప్పవాడైపోతాడా అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. కానీ దేవుడు చెప్తున్నాడు, మనుషుల ప్రేమ అలాంటిదే, కానీ దేవుని ప్రేమ అలాంటిదంటే నేను నిన్ను ఉన్నతమైన స్థానంలోకి తీసుకెళ్తాను, గొప్ప చేసే ప్రేమ నా ప్రేమ. కనుక నువ్వు ఈరోజు నీకున్న పరిస్థితి ఎలా ఉందో, దీనంగా ఉన్నావేమో, దయనీయంగా ఉన్నావేమో, హీన స్థితిలో, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో, నలుగురి దగ్గర అడుక్కుని తినేటువంటి చేయి చాచి తీసుకునే పరిస్థితిలో ఉన్నాయేమో, తలదించుకునే పరిస్థితిలో ఉన్నాయేమో, ఇక దేవుడు చెప్తున్నాడు, తల ఎత్తుకొని తిరగబోతున్నావు, అనేకులకు ఇచ్చే విధంగా పై చేయిగా దేవుడు చేయబోతున్నాడు. కనుక ఇంత గొప్ప వాగ్దాన్ని దేవుడు నీకు ఈరోజు తెలియపరుస్తుండగా ధైర్యంతో ముందు సాగు. ఈ వాగ్దాన్ని బట్టి విశ్వాసంతో ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుల, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, స్తోత్రం చేస్తున్నాం తండ్రి. యా ప్రభా, గొప్ప వాగ్దానం ఆనాడు అబ్రహాంకి ఇచ్చి అబ్రహాం దీవించినట్టుగా, అబ్రహాంను గొప్ప చేసినట్లుగా ఈరోజు మా జీవితంలో కూడా తండ్రి ఈ వాగ్దానాన్ని గొప్ప చేయమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ వాగ్దానాన్ని నిరు నెరవేర్చి వేడుకుంటున్నాం ప్రభా. మమ్మల్ని ప్రభా తండ్రి, యా చుట్టూ ఉన్న ప్రజలు హీన స్థితిలో అతని పనికిరాని స్థితిలో చూస్తుండొచ్చు, కానీ నువ్వు ఈరోజు చెప్తున్నావు ప్రభా తండ్రి, మీ గురించి అందరూ గొప్పగా చెప్పుకున్న రోజు రాబోతుంది, నేను చేస్తానని గొప్ప మాట ఇస్తున్నందుకు వందనాలు చెల్లిస్తాం. మా కష్టము, నష్టము, బాధ, ఇరుకు, ఇబ్బంది, రోగ రుగ్మత నుంచి మాకు విడుదల దయచేసి మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందుకుని మా నోటి నిండా నవ్వు దయచేయమని కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకొనిచున్నాం మా ప్రియ పరలోకమున తండ్రి. ఆమేన్.